అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎటకేలకు నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ప్రభుత్వం పంట పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుంది. మరి ఒక సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే తొలి విడత డబ్బులను ఇవ్వడం జరిగింది. తొలి విడతలో పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు, ఇక అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేల రూపాయలు, మొత్తం కూడా ఏడు వేల రూపాయలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా అదే విధంగా మరొకసారి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే మరొకసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాదాపు ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు కేటాయించినట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉంది, కేంద్ర ప్రభుత్వ వాటా కూడా ఉంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు విడుదలైన తర్వాతనే అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు విడుదలవుతుంది. మరి ఇక్కడ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. ముందుగా మనం పిఎం కిసాన్ గురించి తెలుసుకోవాలి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా నలభై రెండు లక్షల మందికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తుంది. మరి ఇప్పుడు తాజాగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకం నుంచి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై రెండు లక్షల మందిలో రెండు లేదా మూడు లక్షల మందిని తొలగిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎందుకు ఈ యొక్క మూడు లక్షల మందిని తొలగిస్తున్నారు, మరి ఏ కారణాల చేత ఈ మూడు లక్షల మందిని తొలగిస్తున్నారు, వీరికి ఎందుకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు రావు అనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కారణాలను కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఎందుకు ఈ యొక్క డబ్బులను తీసుకోలేకపోతున్నారు, దానికి సంబంధించినటువంటి కారణాలు ఏంటి, ఈ రెండో విడతలో ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. మొత్తానికి ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా తెలుసుకోవాలి. ఒకవేళ మీరు ఇప్పుడే కనుక చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ జాబితాలను అలాగే పిఎం కిసాన్ జాబితాలోను ఈ తొలగించిన జాబితాలో మీ పేరేమైనా ఉందేమో ఒకసారి చెక్ చేసుకుంటే మరి ఏ కారణం చేత మనం తొలగించబడ్డామో తెలుసుకుని మళ్ళీ కూడా దానికి సంబంధించిన ప్రూఫ్స్ తీసుకుని అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూసే ముందు దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేసేది అదే. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి కూడా నిన్న కేబినెట్ అయితే నిర్ణయించడం జరిగింది. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈ యొక్క వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఒక లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా మీరు తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఏడు వేల రూపాయలనైతే అందించడం జరిగింది. మరి ఏడు వేల రూపాయలను కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకైతే వేశాయి. ఇప్పుడు రెండో విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఒక అప్డేట్ అయితే, అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మరి పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకంలో చాలామంది అర్హత లేనటువంటి రైతులు లబ్ధి పొందుతున్నారని, మరి ఇటువంటి వారందరినీ కూడా తనిఖీ చేసి ఇందులో నుంచి రెండు నుంచి మూడు లక్షల మందిని తొలగించినట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఈ రెండు నుంచి మూడు లక్షల మందిని ఎందుకు తొలగించారనేది ఇక్కడ మనం చూసినట్లయితే, ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడు అంటే ఈ పథకాన్ని విడుదల చేసే ముందు మనకు వెరిఫికేషన్ అనేది సర్వసాధారణం. అంటే నిజంగానే అర్హులైనటువంటి రైతులు లబ్ధి పొందుతున్నారా, ఎవరికైనా అనర్హత ఉందా అని చెప్పి గుర్తించడం జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వం కొన్ని కారణాలను తెరపైకి తీసుకొచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో ముఖ్యంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించినటువంటి అంశాలను చూస్తే ఫిబ్రవరి అంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఒకటి తర్వాత ఎవరైతే భూమిని కొనుగోలు చేస్తారో వారికి ఈ యొక్క పిఎం కిసాన్ వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ఇట్లా ఉన్నటువంటి వారికి పిఎం కిసాన్ రాదు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక రెండో చూసుకుంటే కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి ఐదు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి వారు మాత్రమే అర్హులు. మరి ఐదు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి వారిలో కూడా ఐదు ఎకరాలు కూడా మీ పేరు మీద, మీ భార్య పేరు మీద, మీ పిల్లల పేరు మీద ఉంటే మీరు అందులో ఒకరికి మాత్రమే అర్హత అనమాట. అంటే మీ నలుగురికి భూమి ఉన్నా కానీ, అంటే మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, నలుగురికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరం చొప్పున నాలుగు ఎకరాలు ఉంటే కనుక మీరులో ఒక్కరు మాత్రమే పిఎం కిసాన్కి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు అనమాట. అట్లా కాకుండా చాలామంది భార్యాభర్తలు ఇద్దరు కూడా, లేకపోతే భార్యాభర్త పిల్లలు అందరూ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పొందుతున్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే గుర్తించడం జరిగింది. మరి ఇటువంటి వారందరినీ కూడా ప్రస్తుతానికి పక్కన పెట్టడం జరిగింది. అంటే లిస్టులో నుంచి, అర్హుల జాబితాల నుంచి వీరిని తొలగించడం జరిగిందనమాట. మరి దీంతో పాటుగా మనకు సాంకేతిక కారణాలు అంటే వెబ్లాండ్లో వివరాలు లేనటువంటి రైతులని, అలాగే ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులని, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి రైతులని, మనకు ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి రైతులందరినీ కూడా ప్రభుత్వం పక్కన పెట్టినట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు వెంటనే కూడా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి, పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి, అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. నేను చెప్పాను ఎలా చెక్ చేసుకోవాలనేది, ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి గత వీడియోలు చూసి. దాంతోపాటుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తీసుకుని రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను కలిస్తే మీకు అక్కడ వాళ్ళు చెక్ చేసి ఇందులో మీ లిస్టులో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ముందుగానే చెక్ చేసుకోండి. ఒకవేళ ఇక్కడ ఏదైనా మీకు అనర్హత కనుక చూపిస్తే, ఆ అనర్హత లేకపోయినా కూడా ఇక్కడ మీకు లిస్టులో చూపించింది అనుకోండి, దాన్ని మళ్ళీ కూడా మీరు క్లియర్ చేసుకుని మీరు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత ఏడు వేల రూపాయలను మీరు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి నేను చెప్పినట్లుగా చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటు ఎవరైనా సరే కొత్త రైతులు కనుక ఉంటే, అంటే గతంలో అప్లై చేసుకున్నటువంటి వారు, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు, గతంలో ఏదైనా సాంకేతిక కారణాల నుండి అప్లై చేసుకోలేకపోయినటువంటి రైతులంతా కూడా ఒకసారి మీరు అప్లై చేసుకోండి. కొత్తగా వెంటనే కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కొత్తగా దరఖాస్తు అనేది చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులనైతే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయినాయి. మరి ఈ నెల మొదటి వారంలోనే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయాలి. కానీ చాలామంది రైతులు, అంటే దాదాపు దేశవ్యాప్తంగా పది కోట్ల మంది రైతులకు పిఎం కిసాన్ అందుతూ ఉంది అన్ని రాష్ట్రాలతో కలిపి. మరి ఇందులో ముప్పై ఒక్క లక్షల మందికి అనర్హత ఉందని చెప్పేసి, అంటే ప్రభుత్వం వెరిఫికేషన్ ప్రారంభించి ఈ వెరిఫికేషన్లో అన్ని రాష్ట్రాలను కలిపి ముప్పై ఒక్క లక్షల మంది రైతులను అయితే పక్కన పెట్టింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండు నుంచి మూడు లక్షల మందిని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం నుంచి తొలగిస్తూ ఉన్నారు. ఈ కారణాలు నేను చెప్పినటువంటి కారణాలు. దాంతోపాటుగా మన రాష్ట్ర ప్రభుత్వం సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కూడా ఉంది మన రాష్ట్రంలో. అంటే సంవత్సరానికి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వచ్చినా, నాలుగు చక్రాల వాహనం ఉన్నా అంటే కారు ఉన్నా, అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, మెట్టా మాగాని అంటే భూమి ఎక్కువగా ఉన్నా, ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం అనర్హులను చేస్తుంది. మరి ఇది కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ విధంగా ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులను విడుదల చేశారు. మరి తొలి విడతలో డబ్బులు చాలామందికి రాలేదు. అటువంటి కారణాలు ఏవి కూడా మళ్ళీ కూడా రిపీట్ కాకూడదు, మళ్ళీ కూడా అవి పునరావృతం కాకుండా రైతులకు మేలు చేయాలని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడతలో అర్హత ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఇబ్బంది జరగకూడదని చెప్పి ఈ నిర్ణయం తీసుకుని మనకి యొక్క రెండో విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ ఉన్నారు. అలాగే నేను గత వీడియోలో చెప్పాను, గతంలో మనకు అంటే ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల చాలామంది రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. మరి నష్టపోయినటువంటి రైతులంతా కూడా మనకు ఈ రోజులోగా మీరు కనుక అంటే నిన్నట్లోగా నిన్నట్లోగా కనుక మీరు కనుక మీ యొక్క పంట నష్టాన్ని కనుక అంచనా వేయించుకుని రైతు సేవా కేంద్రాలను వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు కనుక ఈ పంట నష్టానికి కనుక మీరు నమోదు చేసుకుని ఉంటే మీకు గతంలో హెక్టారుకు పదిహేడు వేలే ఇచ్చారు. ఇప్పుడు అలా కాకుండా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలను ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి రిజిస్టర్ చేసుకోండి అంటే ఎవరైనా సరే ఇంకా నమోదు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా నమోదు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సూచిస్తూ ఉంది. మరి ఈ నెల చివరి వారంలో ఖచ్చితంగా వందకు వంద శాతం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈసారి అంటే అందరినీ కూడా తొలగించినా కానీ మళ్ళీ కూడా ఈసారి నలభై ఏడు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత మనకు ఏడు వేల రూపాయల పంట పెట్టుబడి సాయం అనేది వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా మనకు పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా ఈ మోంతా తుఫానుకు సంబంధించిన పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా హెక్టారుకు వరికైతే ఇరవై ఐదు వేల రూపాయలు, అరటికైతే ముప్పై ఐదు వేల రూపాయలు, ఇట్లా వారు వేసినటువంటి పంటను కొబ్బరి చెట్లకైతే పదిహేను వందల రూపాయలు ఒక్కో చెట్టుకి, ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే సాయాన్ని అయితే అందించబోతుంది. మరి రెడీగా ఉండండి, అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకున్న తర్వాత వెబ్లైన్లో మీ భూమి వివరాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి, ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా సిద్ధంగా ఉంది రైతులకు డబ్బులను వేయడానికి. మరి దాదాపు ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల వరకు కూడా మీకు ప్రభుత్వం ఇక్కడ విడుదల చేయబోతోంది. దీనికి సంబంధించిన విధి విధానాలు ఆల్రెడీ ప్రభుత్వం రూపొందించడం జరిగింది. మరి ఏర్పాట్లన్నీ కూడా పూర్తవుతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు పక్క రాష్ట్రాల్లో అంటే దాదాపు నాలుగు రాష్ట్రాల్లో ఈ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసేయడం జరిగింది. తాజాగా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే ఈ నెల చివరి వారంలో విడుదల చేయబోతున్నారు. ఈ నెల చివరి వారంలో కనుక ఈ డబ్బులు కనుక విడుదలవుతే వెంటనే కూడా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతాయి. మరి సిద్ధంగా ఉండి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, మీకు చాలా మేలు జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వీటన్నిటిని కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాలోకి ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలు, అలాగే ఇక్కడ మోంతా తుఫాను నష్టపరిహారం కింద హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయలు, అంటే మీరు వేసినటువంటి పంటను బట్టి మీకు సాయాన్ని అయితే ప్రభుత్వం అందించబోతోంది. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.